ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఎలక్షన్లో ఉన్న మండల ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఉన్నాం. ఈ యొక్క ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఈరోజు ఏదైతే mrps నాయకులు ధర్నా నిర్వహిస్తున్నారో దీనికి ప్రధాన కారణం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే గవాయిపై ఈ యొక్క షూ విసిరి ఒక మతోన్మాది దాడి చేశాడంటూ దానికి సంబంధించి వీళ్ళంతా ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది. వెంటనే దోషులను శిక్షించాలంటూ వీరు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా అధ్యక్షులు ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క ధర్నా చేపట్టడానికి గల కారణం ఏంటి?
ఈరోజు మన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. మరి ఎవరైనా మనకు అన్యాయం జరిగిందంటే కింద కోర్టుల నుంచి ఫైనల్గా వెళ్ళేది మన సుప్రీంకోర్టు. అలాంటి సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా మరి సీజే గవాయ్ గారు ఉండటం జరుగుతుంది. ఆయన మీద మరి ఒక మతోన్మాది మతాన్ని అవమానించారని చెప్పేసి నెపంతో కావాలని సూయిశ్రీ అవమానపరచడం జరిగింది. మరి ఈ దేశంలో మరి ఇంకా అంటరానితనం ఉందనడానికి నిదర్శనం మరి ఆ ఘటన. అంతేకాదు, ఈ దాడి సీజే గవాయ్ గారిపైనే కాదు, రాజ్యాంగంపై జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. మరి ఇది ఎందుకంటే ఏ స్థాయిలో ఉన్నా సరే ఇంకా అంటరానితనం, అవమానం అని చేస్తున్నాయి. మరి ఈ ధర్మం ఏ ధర్మంలో ఏముందో మాకు తెలియదు, కానీ మేము గతం నుంచి కూడా అంటరానితనాన్ని భరించాం. చాలా ఎన్నో 2000 సంవత్సరాల నుంచి కూడా మా పూర్వీకులు కూడా ఎన్నో అవమానాలు భరించి ఈ రోజు ఈ స్థాయికి వస్తే ఇప్పుడు కూడా వారసలేనితనంతో ఇంకా కూడా మాపై దాడులు చేస్తున్నారు. దీనికి నిరసనగా మరి మొన్న కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టరేట్ భారీ ధర్నా పెట్టడం జరిగింది. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా కార్యక్రమం జరుగుతుంది. అంతేకాదు, రేపు 28వ తారీఖున చలో అమరావతి కూడా మేము పిలుపునివ్వడం జరిగింది.
ఇది పరిస్థితి. ఇక్కడ అయితే ఇలా ఈ యొక్క ఏదైతే కేవలం ఇది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆయన మీద జరిగిన దాడే కాదు, ఇది భారత రాజ్యాంగం మీద జరిగిన దాడి అంటూ ఈయన తెలపడం జరిగింది. అలా మరో నాయకులు ఉన్నారు, మండల నాయకులు mrps, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క నిరసనకు గల కారణాలేంటి?
జడ్జి గారి మీద జరిగిన దాడిని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. మా ప్రధాన నాయకులు కృష్ణ గారి పిలుపు మేరకు ప్రతి మండల కార్యాలయం దగ్గర మేము ధర్నాలు నిర్వహించుతున్నాము. కనుక రేపు 28 మేము మొదలు పెడుతున్నాము. దానికి యావత్ మా జాతి అంతా కలిసికట్టుగా అమరావతి వెళుతున్నాం.
ఇది పరిస్థితి. ఇక్కడ కేవలం తహసీల్దార్ కార్యాలయాల వద్ద, జిల్లా కలెక్టరేట్ల వద్దే కాకుండా హెడ్ క్వార్టర్ అయిన అమరావతిలో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని 28వ తారీఖు పెట్టడానికి mrps నాయకులందరూ కూడా సిద్ధం అవ్వాలని చెప్పేసి ఈ యొక్క నిరసనలో పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది కేవలం మతోన్మాదాన్ని రెచ్చగొట్టే కొంతమంది చేసే విధ్వంస కార్యక్రమంగా భావిస్తూ దీనిపై ఖచ్చితంగా ప్రతి ఒక్క భారత పౌరుడు స్పందించాలి. ఇది రాజ్యాంగంపై జరిగిన దాడి అంటూ వీళ్ళు తెలపడం జరిగింది. Thank you very much. Cameraman Sasi వెంకటేష్తో అధికార న్యూస్.